నగర శివార్లలో భూముల ధరలు ఆకాశాన్ని తాకడంతో రియల్ మాఫియా రెచ్చిపోతుంది. భూ క్రయ విక్రయాలలో మోసాలు జరుగుతుండటంతో భూ పంచాయతీలో పోలీసులు జోక్యం పెరిగిపోతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు ఆనంద్ నగర్ లోని సర్వే నంబర్ రెండు వందల నాలుగులో ప్లాట్ల వివాదం రాజుకుంది. ఆనంద్ నగర్ లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో దయానంద్ గౌడ్ వేసిన లేఅవుట్లలో తాను ముప్పై ప్లాట్లను కొనుగోలు చేశానని, తన ప్లాట్లను కాపాడుకునే ప్రయత్నంలో కొందరు కబ్జాదారులు అడ్డుపడుతున్నారని, వారికి పోలీసులు సహకరిస్తున్నారని బాధితులు ప్రమోద్ ఆరోపించారు. తన ప్లాట్లలో వేసుకున్న కంటైనర్లను తొలగిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. తాము ప్లాట్లలో కంటైనర్లు తొలగించిన పోలీసులు కబ్జాదారులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, షెడ్డులు తొలగించుకోవడానికి కారణమేంటని ప్రశ్నించారు. అసలు కబ్జాదారులను వదిలి న్యాయంగా లేఅవుట్లలో కొనుగోలు చేసిన ఫ్లాట్లలో తాము వేసుకున్న కంటైనర్లను తొలగించడాన్ని ఆయన తప్పుపట్టారు. తనకు కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉందని, వాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ సివిల్ మ్యాటర్స్ లలో పోలీసులు రంగప్రవేశం చేస్తూ రియల్ ఎస్టేట్ మాఫియాకు కొమ్ము కాసే ప్రయత్నాలు చేయడం దారుణమన్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
ఓకే.
మనం ఇప్పుడు ఈ స్టోరీ స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అవుతుంది.
హ్మ్.
ఆరు నెలల సంది పంచాయతీ నడుస్తున్నది. నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన. ఆయన వచ్చి సాఫ్ చేస్తుంటే నేను ఆపిన.
రైట్. హ్మ్.
డాక్యుమెంట్ సిఐ కూడా ఏమన్నాడు, ఆ డాక్యుమెంట్ తీసుకురా పాప మీరు ఏమున్నాయి అన్నాడు.
హ్మ్.
నేను పోయి తీసుకొస్తే అసలు డాక్యుమెంట్ క్యాన్సిల్ అయింది, నేను చూసుకోలే ఈసీలో.
హ్మ్.
అనేది ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది ఆల్రెడీ ఈసీలో.
ఓకే. ఇప్పుడు ఈసీలో మీదే ఉందా మొత్తం?
అది తీసుకు ఈ అసలు డాక్యుమెంట్ క్యాన్సిల్ ఈసీలో మా ప్లాట్లలో పేర్లు వస్తున్నాయి సార్.
ఓకే.
ఇది కేడీ క్యాన్సిల్ క్యాన్సిల్ ఇస్తాను సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఈ రోజు అప్డేట్ సార్. ఇది ప్రజెంట్ ఈరోజు తీసింది.
హ్మ్. ఓకే. సరే, ఇప్పుడు మీరు ఏమంటారు టోటల్ ఫైనల్గా?
ఇది డాక్యుమెంట్ చూడండి సార్. ఓఎస్ దీంతో ఇక్కడ కొట్టేసారు, దీంతో ఇక్కడ కొట్టేసారు.
ఒక నిమిషం. ఓకే ఓకే రైట్. ఓకే, మీరు ఫైనల్గా ఏమంటారు?
ఇది మొత్తం ఫేక్ డాక్యుమెంట్ సార్. ఇలా హండ్రెడ్ పర్సెంట్ మాకు మోసం చేస్తున్నారు.
మీరు ఫైనల్గా ఏమంటారు? ఉమ్,
డిపార్ట్మెంటల్ కూడా మాకు సహకరిస్తలేరు సార్.
ఉమ్,
ఓపెన్గా వాళ్ళు ఆపోజిటే మాకు చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు పోయి మా డాక్యుమెంట్లు చూపించినాం అని చేసినాం, చేసినా సరేలే అంటారు.
ఉమ్,
నేను నిన్న కూడా పోయి మేము నిన్న నేను వర్క్ చేసుకుంటుంటే నేను వచ్చాడు సార్ ఆయన అజయ్ కేడి అంటే ఆయన నిన్న వచ్చి సైడ్ మీదకి వచ్చి ఆపితే నిన్న డాక్యుమెంట్ ఇన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నాలుగు గంటలకు పోలీస్ స్టేషన్ కొల్లూరు పోలీస్ స్టేషన్కి వచ్చి మన సిఐ సార్కి ఇచ్చిన కంప్లైంట్.
ఉమ్. ఓకే.
సార్ అజయ్ కేడి
ఇది ఇది మీరు అధిక పోలీసు అధికారులతో పాటు ఉన్నతాధికారులు కూడా ఏమైనా కంప్లైంట్ చేసిర్రా?
ఎవరు సార్
ఉన్నతాధికారులకి రెవెన్యూ సెక్షన్లో కానీ ఆర్డీఓకి కానీ ఏమంటారు వాళ్ళు?
ఇచ్చిన సార్, మండల ఆఫీస్లో కూడా ఇచ్చిన సార్. మండల ఆఫీస్లో మండల ఆఫీస్లో కూడా అయిపోయినా సార్.
ఏమంటారు?
వాళ్ళు కూడా చేయమన్నారు సార్.
ఉమ్,
ఆయన కేడియాకు పాస్బుక్లు అట్లాంటివి ఏమి ఇవ్వకండి సార్, ఇట్లా ఆల్రెడీ జడ్జిమెంట్ ఉన్నాయి మీరు చూడండి అని చెప్పి నేను మండల ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
ఆ, ఉమ్, ఓకే.
రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్,
కోర్టులో ఆల్రెడీ ఇచ్చినాం కాబట్టి కోర్టులో కూడా ఇప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. వాళ్ళు ల్యాండ్కి రావద్దని ఆయన బలవంతంగా వచ్చి కెమెరాలు మొన్న పెట్టిండు సార్ ల్యాండ్లో.
ఏం చేసినారు? ఓకే ఓకే రైట్ ఓకే right
ఇప్పుడు మీరు camera పెట్టిన డేట్ చూడండి, ఆయన కొన్న ల్యాండ్ డేట్ చెక్ చేయండి సార్. ఆయన ఏమంటాడు ఇప్పుడు, బలవంతంగా నేను ఆ రోజు అన్న ఆరు నెలల మూడు రెండు మూడు నెలల కింద అయినప్పుడు సీఐకి చెప్పిన, sir నన్ను అన్న ఎట్లా పోవద్దంటున్నావో ఆయన కూడా ఇళ్ళకి రావద్దు కదా సార్, ఆయన కూడా ఇలా రావద్దు కదా, కెమెరా పెట్టిండు ఎందుకు పెట్టిస్తారు సార్ అని చెప్పిన.
right okay ఓకే రైట్ ఓకే ఓకే రైట్ right రైట్
ఆయననేమో ప్లాటు షెడ్ వేస్తాడు, కెమెరా పెడతాడు. ఆయన ప్లాట్ ఏందో అంతవరకే పెట్టుకోవాలి. ఆయన ప్లాట్ కరెక్ట్ అంటే మా ప్లాట్ కూడా కరెక్టే కదా సార్.
అవును.
ఆయన ప్లాట్ కరెక్ట్ అంటాడు, మా ప్లాట్ తప్పు అంటాడు. మరి ఆయన ప్లాట్లకు అన్ని పర్మిషన్, అన్ని ప్లాట్ కెమెరాలు ఎవరిని అడిగి పెట్టిండు ఆయన? మరి ఇప్పుడు ఆయన కోర్టుకు పోయినాక ఆయన రావద్దు, నేను రావద్దు లోపలికి. కోర్టు ఏది డిసిషన్ ఇస్తే అది తీసుకుందాం.
అవును.
నాకు న్యాయము వాళ్ళకు న్యాయం ఎట్లా చేస్తారు సార్? ఇప్పుడు ఆ షెడ్ కూడా తీపియాలి వాళ్ళు.
ఓకే.
కరెక్ట్ మనుషులు అయితే వాళ్ళు కరెక్ట్గా న్యాయం చేస్తున్నాం అనుకుంటే ఆ షెడ్ కూడా తీపియాలి కదా సార్.
రైట్.
ఇప్పుడు నాకు ఉన్న లేదెట్లా, ఆయనకు ఉంది ఎట్లా? నా పక్క ప్లాట్ నెంబర్ అది, ఆ ప్లాట్ నెంబర్ అరవై మూడు అరవై నాలుగు సార్.
ఓకే.
ఆ వెనకాల ఇప్పుడు నా ఉన్నాయి సార్, అక్కడ పది ప్లాట్లు ఉన్నాయి, ఇక్కడ పద్నాలుగు ప్లాట్లు ఉన్నాయి, దాని వెనకాల ఎనిమిది ప్లాట్లు ఉన్నాయి మా రిలేటివ్ వాళ్ళే. మొత్తం ముప్పై ప్లాట్లు ఉన్నాయి సార్. మరి
అంటే ఇవి మీ ప్లాట్లే అని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఆధారాలు ఉన్నాయని?
డాక్యుమెంట్ ఉన్నాయి సార్. కోర్టు కూడా వెళ్ళినా సార్ నేను.
ఓకే
నేను ఇట్లా గొడవ ఊరికే గొడవ వేస్తే మనం కోర్టుకు వెళ్ళాము.
రైట్
కోర్టుకు వెళ్తే ఆ ఇంజక్షన్ కూడా మాకు ఇచ్చింది.
రైట్
ఆయన మా వాళ్ళకి రావద్దని కూడా మాకు ఆర్డర్ ఉన్నారు sir.
right okay
Not interfere order ఇచ్చిండు కోర్టు కూడా.
right okay
నేను అది సార్ చూపించిన, నేను వచ్చి డిస్టర్బ్ చేస్తే నా కోర్టు ఆర్డర్ సార్, నన్ను దయచేసి ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పిన.
right ఓకే right
సరే మంచిది అన్నాడు. సాయంత్రం పోతే నీ మీద కేసు చేసాము, కంట్రోల్ ఎందుకు పెట్టామంటే నా దానిలో నేను పెట్టుకున్నాను సార్. నా డాక్యుమెంట్ తప్పుంటే మీరు చెప్పండి.
ఓకే.